అందరికీ నమస్కారం. నన్ను భక్తులందరూ కూడా ఎక్కువగా అడిగే విషయాలు కొన్ని ఉన్నాయి. అందులో నుంచి ఒక ప్రశ్నకి సమాధానం చెబుతున్నాను. ఏమండి గురువుగారు, శివాలయంకి వచ్చినప్పుడు విభూది, అలాగే ఇతర ఇతర గుడిలోకి వెళ్ళినప్పుడు విభూది కనపడుతూ ఉంటుంది. ఆ విభూది ఎందుకని శివుడు ఎందుకని పెట్టుకున్నాడు, మనము ఎందుకని పెట్టుకోవాలి అని చెప్పి అడిగారు. చాలా మంచి ప్రశ్న. అయితే ఇక్కడ మనము విభూది ఎందుకని పెట్టుకోవాలి, విభూతి యొక్క విశిష్టత ఏమిటి అని ఒక చిన్న విషయంలో చెబుతున్నాను, వినండి. విభూతికి రెండు రకాల స్వభావాలు ఉన్నాయి. ఒకటి, త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు అని భస్మధారణ అంటే విభూది నుదుటిన మూడు రేఖలుగా పెట్టుకోవాలి. పెట్టుకుంటే మృత్యుంజయ మంత్రము అంటారు ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని. ఆ మృత్యుంజయ మంత్రాన్ని చెప్పుకుంటూ విభూతి ధారణ చేసుకుంటే మనము రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎటువంటి యాక్సిడెంట్లు కూడా కాకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు, మన ఆయుష్ని పెంచుతాడు. అలాగే విభూతి యొక్క సీక్రెట్ ఇంకొకటి ఉంది. అదేమిటి అంటే, పూర్వము పరమేశ్వరుడికి పార్వతి అమ్మవారికి ఇద్దరికీ కూడా కళ్యాణం జరిగింది. కళ్యాణం జరిగిన తర్వాత ఆవిడకు కొంత నగలు అవసరం పడింది. ఆ కొంత నగలు అవసరం పడడం చేత పరమేశ్వరుడు వద్దకు అంటే భర్త దగ్గరికి వెళ్ళి పార్వతీదేవి అడుగుతోందట, నద ఎవరు చూసినా సరే నిండుగా నగలు వేసుకుని ఉన్నారు, నాకు ఇంకొన్ని నగలు కావాలి అని చెప్పని అడిగింది. ఎందుకమ్మా పార్వతి, ఒంటి మీద ఉన్నవి సరిపోవా అని చెప్పి అనకుండా పరమేశ్వరుడు ఆయన దగ్గర ఉన్నది ఏమిటి అంటే విభూది. విభూది పరమేశ్వరుడి దగ్గర ఉన్న విభూదిని పార్వతీదేవి యొక్క దోసెట్లో ఒక గుప్పుడు వేశాడు. వేసిన తర్వాత ఆ విభూతికి ఎంతైతే ధనము వస్తుందో, అంటే బంగారము వస్తుందో, ఆ బంగా దానికి సరిపడా బంగారాన్ని వెళ్ళి కుబేరుడు వద్ద తీసుకునిరా అని చెప్పన్నారట. అనగా వెంటనే పార్వతీదేవి వెళ్ళి ఆ కుబేరుడి యొక్క ధర్మకాట అని అంటారు, అంటే వెయిటింగ్ మిషన్, వెయిట్ మిషన్లో వేసింది ఆవిడ. వెయిట్ మిషన్లో వేస్తే కుబేరుడు ఒక నాణాన్ని పెట్టాడు, అంటే బంగారు నాణాన్ని పెట్టగా సరిప సరిపడా తూగలేదు. ఆయన దగ్గర ఉండేటువంటి ధనము మొత్తము కూడా కించిత్ కించిత్ అంతా కూడా పెట్టాడు. పెట్టగా అయినా సరే సిరిసమానం అవ్వలేదు. ఆయన ఎక్కి కూర్చున్నాడు, అయినా సిరిసమానం అవ్వలేదు. కలియుగ దైవం వెంకటేశ్వరుడు అని పిలుచుకునేటువంటి కలియుగ దైవం అయిన వెంకటేశ్వరుడు దగ్గర నుంచి కూడా ధనాన్ని తీసుకుని వచ్చి పెట్టాడు, అయినా తూగలేదు. వెంకటేశ్వరుని కూర్చోబెట్టాడు, అయినా తూగలేదు. లక్ష్మీదేవికి కాపలా ఉండేటువంటి కుబేరుడు కాబట్టి లక్ష్మీదేవి యొక్క సంపద, అలాగే లక్ష్మీదేవిని కూడా కూర్చోబెట్టారట. అంటే ఆ ధర్మకాటాలో ఎంతో ధనము, ఐశ్వర్యము, వజ్రవైడూర్యాలు పెట్టి వెంకటేశ్వరుణ్ణి, అలాగే ఈ కుబేరుడు, అలాగే లక్ష్మీదేవి కూడా కూర్చుని ఉన్నారు. అయినా సరే శిరసమానంగా తూగలేదు. అప్పుడు కుబేరుడు, నారదుడు ఇద్దరూ కలిపి పరమేశ్వరుడు వద్దకు వెళ్ళి, పరమేశ్వర, నీవు ఇచ్చినటువంటి విభూతితోటి మా దగ్గర ఉండే సంపద మొత్తాన్ని పెట్టినా సరే తూగలేదు, అందుకని చెప్పి ఏంటి ఈ మహిత్యము అని చెప్పని అడిగారు. ఈ మహత్యము ఏమిటి అంటే పరమేశ్వరుడు చెప్పినటువంటి విధానం ఒక చిన్న రెమెడీ చేయమన్నాడట. ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి రెమెడీ ఏమిటి అంటే, కొంత విభూది అవతల పక్క నుంచి తీసి ఇవతల పక్కన పెట్టు కుబేరా అని చెప్పన్నాడు ఆయన. పెట్టగా మొత్తము శిరసమానంగా తూగింది. అయితే ఆ దానిలో ఉన్న విశిష్టత మనం ఏ రకంగా గుర్తించాలి అంటే, విభూతి విభూతిరైశ్వర్యం అన్నారు పెద్దలు. అంటే విభూతిని మూడు రేఖలుగా నుదుటన ధరించుకుంటే వాడు ఐశ్వర్యకారకుడు అవుతాడు అని చెప్పి పరమేశ్వరయ్య యొక్క మాటలో మనకు తెలియజేస్తోంది. అయితే విభూతి వల్ల ఐశ్వర్యము వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ గమనించండి. అలాగే తదుపరి వీడియోలో రుద్రాక్ష గురించి కూడా నేర్పిస్తాను. అందరూ కూడా ఖచ్చితంగా ఒక పెద్ద వయసు వాళ్ళైతే త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు అని పెట్టుకుంటూ ఉండండి. అలాగే సంపద లేదు, సంపద కొరకు మనం బాధపడుతున్నాము, వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే వెళ్ళిపోతుంది, అసలు సంపాదన వచ్చే మార్గము కూడా లేదు అంటే మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఆగిపోతూ ఉన్నాయో ఆగిపోయేటువంటి సమయంలో విభూతిని విభూతి విభూతిరైశ్వర్యం శివాయ ఐశ్వర్యాయ నమః అని మూడు రేఖలుగా ధరించి మీరు మీ ఉద్యోగ ప్రయత్నాన్ని చెయ్యండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. మళ్ళీ ఇటువంటి డౌట్స్ కానీ ఏవైనా ఉంటే కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేసుకుని ఈ యొక్క విశిష్టత, విభూతి యొక్క విశిష్టత అంతా కూడా అందరికీ కూడా తెలియజేయగలరని చెప్పి మనవి చేస్తున్నాం. ఓం నమః శివాయ.